పరమాందొడ్డి వాసస్సులు మల్లేశాదవ్ అన్న గారి కిలారి కోడెల బేరం అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్లో హోరాహోరీగా జరుగుతుంది.
ఇప్పుడు అనాలి మరి పగలగొట్టు.
ఇప్పుడు అనాలా? లాస్ట్
లావు బేరం పావుల రూపాయలు అంటే
కాదు, బేరం చెప్పాలా?
వద్దు ఇప్పుడు
లాస్ట్ లేదు,
కాదురా కాదురా కరెక్ట్ అయితానా
ఒకటి తొంభై కాడికి
యాభై పడిపోతాంలే. తొంభై చెప్తుండలే. లే అడుగు.
అప్పుడు రెండు యాభై ఐదు అనగా వాళ్ళు అడిగినప్పుడు
అట్టే
నా వాళ్ళ మాట ఈ మనిషి ఆ వల్ల మాట వద్దుగా.
అంటే అందరూ ఇంతమంది
ఇప్పుడు జరిగేది
ఎవరికైనా సమాధానం చెప్తావు ఇంతమందికి.
నువ్వు లాస్ట్ ఎంత చెప్పావు? లాస్ట్ ఫైనల్ ఎంత చెప్పావు?
యాభై అరవై
రెండు మాటలు వద్దా?
యాభై
నువ్వు ఎంతనే
అతను అంటే ఇప్పుడు నువ్వుగానే అంటావు మరి ఏమండి?
రెండు లక్షలనే కదా న్యాయంగా అడగన్నా నీకు చెప్తాం మిత్రులు పేరు. నువ్వు అడగాల లేదు, న్యాయంగా
నేను కూడా ఇప్పుడు
న్యాయంగా అడుగు ఎదురు.
కాదు ఇప్పుడు ఇప్పుడు
సరే నలభై ఐదు పట్టుకుంటావా? రెండు ఐదు నలభై ఐదు పట్టుకుంటావా?
అంటే ఐదు రూపాయలు పది రూపాయలు వచ్చా చందా. ఏ నువ్వేడు డబ్బులు ఎత్తావు ఐదు రూపాయలు కొనిపి వ్యాపారం చేస్తావు.
ముగ్గురు న్యాయంగా అడుగు.
కాదు కానీ అలా ఏ పెండు కూతురు మాట మాట్లాడతావు.
మన మన సొమ్ము మన సొమ్ము ఇస్తే ఊరుకుంటామా? మరి నిన్న వేయలేం కాదు, నిన్న వేయలేం కాదు. మరి నీకు నచ్చితే తీసుకో, లేకుంటే వద్దు.
మనము మనం కొన్నాం కదా
వద్దు
నీకు నచ్చితే తీసుకో, లేకుంటే వద్దు. ఎవరైనా ఒకటే. సరే ఎట్లయితే పట్టుకుంటావు?
పదివేలు కథ కట్టాయి మామ, పది కథ కట్టాయి, పది కథ కట్టాయి.
పది కథ పట్టి ఏముంటే పట్టి, లేకుంటే వద్దా? అరవై వేలు అంటే యాభై వేలు అంటే ఐదు వేలు తగ్గాను. నలభై వేలు మాట ఇస్తాను. మాట తప్పితే నోటి
చందు న్యాయం చేయాల.
అన్న నలభై ఐదు నలభై ఐదు
ఇప్పుడు అరవై అరవై
ఖర్చు పిచ్చారా తల్లి? మీకు ఎంత కావాలప్పా?
ఇరవై
నీవు చెప్పు.
ఏ నువ్వు చెప్పు.
ఇరవై నలభై కథనం పట్టిస్తా.
ఏ పెంటు మాట మాట్లాడదు, న్యాయం చేయి.
న్యాయం చేసానా?
మరి అదే మాట మాట్లాడరాదు.
న్యాయం
లేదు.
నువ్వు చెప్పాలా నువ్వు?
నేను చెప్పిన నీకు
మూడు కన్నా దాటుకుంటారమ్మా. రెండు ముప్పై రెండు ముప్పై రెండు
రూమ్ దగ్గర ఊకిందుకని పిలుపుతున్నా పేరు పేరే.
ఎంత? రెండు ముప్పై. ముప్పయా? ముప్పై
ముప్పై
ముప్పై ముప్పైకి.
పదివేలు తక్కువ
ఎద్దులు రుణం దగ్గర ఊకుండు.
పదివేలు తక్కువ పోయేవనుకో ఊకుండా.
మనం చేతులు చేయకూడదు.
నాగానే బేరం అందించానా? వేరే మనుషులు వచ్చిన దానికి వేరే బేరం వచ్చిన నాకే అందించాను.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి హోరాహోరీగా పోటా పోటీతో బేరాలు అయితే చూశారు కదా. హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కాడిని కొనుగోలు చేసిన రైతు సోదరులు, అలాంటి ఫ్రెండ్స్ మరి అమ్మిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మన ఎమ్మిగనూరు సంతలో భాగంగా నమస్కారం అండి పెద్దయినా గారు, మీ పేరు?
నా పేరు రామాంజనేయులు.
మీరు ఈ సంతలో వీటిని కాడిని కొన్నారా అమ్మినారా?
కొన్నాం బసల రోడ్డు
కొన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? బసలదొడి గ్రామం, పెదకడూరు మండలం, కర్నూలు జిల్లా. ఇవేనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు రూపాయలు ఉన్నాయి.
రెండు కూడా ఆర్ఆర్ పళ్ళలో ఉన్నాయి. ఎంత పెట్టుకున్నారు ఇక్కడ ఫ్రెండ్స్?
రెండు ముప్పై
మరి అక్షరాల టూ ల్యాక్ థర్టీ థౌజండ్, రెండు లక్షల ముప్పై వేల రూపాయలకైతే మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ కాడికి పలికిన రేట్ అయితే మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగింది. మీరు రైతులేనా?
రైతులే, వ్యవసాయమే.
మీరు వ్యవసాయానికే తీసుకున్నారా? వ్యవసాయానికే తీసుకున్నారు. మొదటిగా ఎంత చెప్పారండి వీటి ధర మీకు?
రెండు తొంభై చెప్పినారు.
రెండు తొంభై చెప్పినారు. మీరు బేరం కుదుర్చుకొని రెండు ముప్పై కొనుగోలు చేశారు ఇక్కడే. మరి రేట్ ఏ విధంగా అనిపిస్తుంది అంటున్నారు రేట్ అయితే ఇది రైట్. అమీన్ రోస్ ఎదురు ఎక్కడ ఉంటారా? మన మల్లేష్ యాదవ్ గారు పరమందొడ్డి వాసస్సులు, మనకు అరుదుగా తెలిసిన విషయమే. వీటి పనితీరు కూడా మనం చాలా వీడియోలో చూసాము. నమస్కారం అండి, మీ పేరు?
మల్లేష్ యాదవ్, పరమందుడ్డే.
ఎక్కడి నుంచి వచ్చారు? పరమందొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు ఇక్కడే ఇచ్చేశారా ఈ కాడి?
ఇక్కడే చేసినాము.
మీరు దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి పోషిస్తున్నారు ఈ కాడి?
రెండు సంవత్సరాలు ఇప్పుడు.
ఎన్ని ఏమైనా పొలం ఉన్నప్పుడు తీసుకున్నారా?
పళ్ళు ఇంకా వేసి లేకుండే పాల పళ్ళు తీసుకున్నాము.
పళ్ళ పళ్ళలో తీసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ మార్కెట్లో ఎందుకు ఇచ్చారండి?
రెండు ముప్పై
అక్షరాల రెండు లక్షల ముప్పై వేల రూపాయలుగా ఇక్కడ అమ్మినారు, వాళ్ళు కొన్నారు.
అమ్మినాము.
మీరు మొదటిగా ఎంత చెప్పారు బేరము?
రెండు తొంభై ఐదు చెప్పినాను.
రెండు తొంభై ఐదు. వీటి సేతప్పంలో మరి రెండేళ్ళ నుంచి చూస్తున్నారు కదా, ఆలనా పాలన ఏ విధంగా ఉన్నాయంటారు?
సేద్యం బాగుపోతుండవు, ఏమిట్లోనే కట్టుకోండి.
ఏమిట్లాగానే నీకన్నైతే రావు, భరోసా అయితే గ్యారంటీ.
గ్యారెంటీ భరోసా.
రైట్. మరి ఇలాంటి సైజులు ఏమైనా మీ దగ్గర ఉన్నాయా ఆల్రెడీ ఇంటి దగ్గర?
ఇప్పటికైతే లేవు, మరి రావచ్చు, తేవ తెచ్చి తేవచ్చు.
మళ్ళా తెచ్చేస్తారనమాట. రైట్. మరి టాప్ రేట్ పలికినటువంటి హెవీ బిగ్ సైజ్ కిలారి కాడి అక్షరాల టూ ల్యాక్ థర్టీ థౌజండ్, రెండు లక్షల ముప్పై వేల రూపాయల కాడి అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
అప్పటికే టాప్ రేట్ మరి.
ఒకటి పది, రెండు పది కొనుగోలు పడింది. భారీ పదివేలు పడింది.
ఐదు వేలు అయితే ఐదు వేలు పట్టుకుంటారు, వందలు ఎక్కువ పట్టుకుంటారు మామ. వందలు ఎక్కువ పట్టుకుంటారు. ఏం మోసం చేశావు? అమ్మ దళాలు చేయడా?